హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అమ్మ దయ వల్ల అందులో మనం ఉండాలి, అంతా మంచిగా జరగాలండి. స్టార్టింగ్ నవరాత్రులు ఫస్ట్ రోజు నుంచి ఇవాళ వరకు కూడా చాలా ఘనంగా చేశారండి పూజలు అవి. అయితే భవానీలు అందరూ కూడా కలస పూజ దగ్గర నుంచి అంతా కూడా అందరూ మొత్తం వీధి వీధంతా పాల్గొని చాలా బాగా జరిగాయండి పూజలు అవి అయితే మాత్రం చాలా బాగా జరిగాయి. కలస పూజ, ఊరేగింపులు, తర్వాత నిన్నైతే సారీ కూడా పెట్టారండి అమ్మవారికి. అంటే ఎవరింటి దగ్గర వారు చేసైనా సరే కొనైనా సరే ఎవరికి తోచింది వాళ్ళు, అంటే పళ్ళనో జాంగ్రీ అనో జిలాబీ, మైసూర్పాకు, కోవా, ఎవరి స్తోమత బట్టి వాళ్ళు ఎన్ని కావాలంటే అన్ని, కేజీ, అర కేజీ, పావు కేజీ అలా. అంటే మరీ పావు అంటే ఇవ్వలేం కానీ ఎంత కావాలంటే. కొంతమంది ఫ్రూట్స్ తెచ్చారండి, కొంతమంది అరిసెలు తెచ్చారు అలా అనమాట. లడ్డు, జిలేబీ, జాంగ్రీ, బూందీ అలా అనమాట. అమ్మవారికి తోచింది, వాళ్ళకి తోచినది వాళ్ళు అమ్మవారికి ఇవ్వాలి అనుకున్నది ఎవరింటి దగ్గర నుంచి వాళ్ళు చేసైతేనేమి కొనైతేనేమి తెచ్చి చక్కగా ఆ పళ్ళాన్ని నెత్తి మీద పెట్టుకొని ఊరంతా ఊరేగించారండి. సారి ఊరేగింపు అంటారనమాట. ప్రతి ఏటా ఇలానే చేస్తారండి, ప్రతి సంవత్సరం కూడా. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఎంత ఇవ్వాలనుకుంటే అంత. ఆ తర్వాత అవన్నీ భవానీలకి పంచిపెట్టి వెళ్తారండి తృప్తిగా చక్కగా. ఇంకా ఒక్కొక్క భవానీలు అయితే శూలాలు అయితే మొక్కుకున్న భవానీలు అయితే ఒక్కొక్కరు చాలామంది చాలా రకాలుగా మొక్కుకున్నారు. కొంతమంది భవానీలు అయితే కళ్ళకు కాటుకు పెట్టుకుంటారు, గాజులు వేసుకుంటారు, పట్టీలు వేసుకుంటారు అలా అనమాట. ఒక్కొక్కరు ఒక్కో రకంగా మొక్కుకుంటారు కదండి. ఆ మొక్కులన్నీ కూడా ఈ భవానీ మాత మాల ద్వారా ఈ నవరాత్రుల్లో తీర్చుకుంటారండి. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదండి. సారి మాత్రం చాలా బాగా జరిగిందండి. సారి ఉత్సవము, అన్ని ఉత్సవాలు కూడా చాలా బాగా జరిగాయండి. కలస పూజ అయితేనేమి, గరగలు ఊరేగింపు అయితేనేమి, అమ్మవారి ఊరేగింపులు అయితేనేమి, వెండి విగ్రహము, మళ్ళీ పంచలోహాల విగ్రహము, ఒక విగ్రహం, ఇదే గుడి మొదటిసారి పెట్టడం అనమాట. తర్వాత గుడి శిఖరానికి ఏమో బూరులు అవి వేసి అభిషేకం చేశారండి గుడికి అలా అనమాట. ఆ గుడి ఇది మొదటిసారి అండి ఆ గుడి పెట్టడం. అమ్మవారి గుడి పెట్టిన తర్వాత ఈ భవానీ ఉత్సవాలు ఇంత బాగా జరగడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంక ఇలానే ప్రతి ఏటా కూడా ఇలానే జరుగుతుందండి. తల్లి కూడా చాలా బాగా అలంకరించారండి. ప్రతిరోజు ఏ ఏ అవతారం అయితే ఆ అవతారంలో అమ్మవారికి అలంకరణ చేసి అభిషేకాలు, కుంకుమ పూజలు, అన్ని రకాలుగా పూజలు జరిగాయి అన్నమాట. చాలా బాగా జరిగాయండి. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదండి మనకి. ఆ తల్లి దయ మనందరిపైన ఉండాలని మరొకసారి అందరినీ కోరుకుంటూ, ఆ తల్లి దయ వల్ల మనందరం బాగుండాలని కోరుకుంటూ ఇవాళకి ఇదే వీడియో అండి. మీరందరూ కూడా చూసి సంతోషపడతారని ఈ వీడియో పెడుతున్నానండి. బాయ్.